మహిళలను కించపరిచే వారిని జగన్ పరామర్శిస్తున్నారన్నారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. జగన్ జైలు యాత్రలు చూసి ప్రజలు అసహించుకుంటున్నారన్నారు. తప్పు చేసిన వారిని సమర్థించడం నాయకుడి లక్షణం కాదన్నారు. ప్రసన్నను పరామర్శించి జగన్ దిగజారిపోయారన్నారు ప్రశాంతిరెడ్డి. చంద్రబాబు సంక్షేమ పాలన చూసి వైసీపీ నేతలే టీడీపీలోకి వస్తున్నారన్నారు.
సైంధవుల్లాగా అడ్డుపడి జిల్లా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కానీ ప్రజలు ఆల్రెడీ ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు ఇచ్చారు. అదే మాదిర ఎప్పుడూ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే జనానికి తెలుసు మీరేంటో, మీ ప్రవృత్తి ఏందో, మీ వృత్తి ఏందో. ఏ రోజైతే ఒక మహిళ చేత మీరు తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, చెల్లి వరుస కావచ్చు, ఏ మహిళ చేత అయితే మీరు కన్నీళ్లు పెట్టించారో ఆ మహిళల ఉసురు ఊరికే పోదు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు మీరు చేసే తప్పులన్నీ. కానీ మరోసారి నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి నాయకుల్ని సమర్థించబాకండి. ఇలాంటి నాయకుల్ని సమర్థిస్తే ఇప్పుడే కాదు, ఇంకా ఒక 30 ఏళ్ళు కూడా మీరు అధికారంలోకి రాలేరు.